ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా విషయాలు అయితే ఉన్నాయి. అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడాలి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు డైరెక్ట్ వస్తుంది. ఫస్ట్ చూడండి ఇక్కడ, ఇది 19/8/2025. ఈరోజు ఆదిలాబాద్లో స్కూళ్ళకు సెలవు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రొసీడింగ్ ఇది కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఇది నిన్న ఇచ్చిండ్రు, ఈరోజు సెలవు ఉంది. మరో హెడ్డింగ్ చూడండి, విద్యాశాఖలో 412 పోస్టులకు అనుమతి. రాష్ట్ర వ్యాప్తంగా డైట్ కాలేజీల్లో 412 అతిథి అధ్యాపకులు, కార్యాలయ సహాయకులు, డ్రైవర్ల పోస్టులను ప్రభుత్వం అనుమతించింది. విద్యాశాఖ పరిధిలోని గ్రంథాలయాల్లో 173 పోస్టులున్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఏడాది పాటు కొనసాగనున్న ఈ పోస్టులో అతిథి అధ్యాపకులకు నెలకు 23,400, డ్రైవర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు 19,500, స్వీపర్లు, అటెండర్లకు నెలసరి వేతనం 15,600గా ఖరారు చేసిరు. CPGET 32 సబ్జెక్టుల ప్రిలిమినరీ కీ రిలీజ్. 21న ఉదయం 11 గంటల వరకు అభ్యంతరాల స్వీకరణ. Telangana common post graduate entrance test ద్వారా నిర్వహించిన ప్రవేశ పరీక్షల ప్రిలిమినరీ కీలు రిలీజ్ అయినాయి. 32 సబ్జెక్టులకు సంబంధించి ప్రిలిమినరీ కీలు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు CPGET కన్వీనర్ పాండురంగారెడ్డి చెప్పారు. MA political science, MA history, MA English, MA Hindi, MA philosophy, MA Sanskritam, MA sociology, MA psychology, MSc zoology, computer science, statistics, botany, chemistry, biology, biotechnology, maths, MCom, MEd తదితర సబ్జెక్టులకు కీలను వెబ్సైట్లో పెట్టారు. ఈ నెల 6 నుంచి 11 వరకు CPGET పరీక్షలు జరిగినాయి. 51,965 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 45,477 మంది అటెండ్ అయ్యారు. ప్రిలిమినరీ కీలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే మంగళవారం ఉదయం 11 గంటల నుంచి 21వ తేదీ 11 గంటల వరకు ఆన్లైన్లో సమర్పించాలి. ఒక్క అబ్జెక్షన్కు 200 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అభ్యంతరాలు సరైనవని తేలితే ఆ కట్టిన 200 రూపాయలు వాపసిస్తారు. నేటి నుంచి అగ్రి డిగ్రీ కోర్సులకు కౌన్సిలింగ్. వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు మంగళవారం నుంచి 23 వరకు రాజేంద్రనగర్ వర్సిటీ ఆడిటోరియంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు రిజిస్ట్రార్ విద్యాసాగర్ ప్రకటన చేసిరు. అగ్రి వర్సిటీతో పాటు పివి నరసింహరావు, కొండా లక్ష్మణ్ ఉద్యాన వర్సిటీ పరిధిలోని వివిధ వ్యవసాయ కోర్సులకు తొలిదశ సంయుక్త కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. వ్యవసాయ కూలీల పిల్లలకు తొలిసారి బీఎస్సీ, బీటెక్ సీట్లలో ప్రత్యేక కోటా 15% అమలు చేస్తారు. వివరాలకు వర్సిటీ వెబ్సైట్ను సంప్రదించాలని సూచించారు.
మరో హెడ్డింగ్, ఐఐసిటిలో మల్టీ టాస్కింగ్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. పోస్టుల సంఖ్య 9. అందులో జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి ఉంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS 8 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 9 పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టుకు ఇంటర్మీడియట్తో పాటు ఇంగ్లీష్, హిందీ భాషల్లో స్టెనోగ్రఫీ నైపుణ్యం కలిగి ఉండాలి. ఎంటీఎస్కు సంబంధించి మెట్రికులేషన్ లేకపోతే సమాన అర్హత కలిగి ఉండాలి. వయోపరిమితి జూనియర్ స్టెనోగ్రాఫర్కి 25 ఏళ్ళు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 27 ఏళ్ళు మించకూడదు. సెప్టెంబర్ 12 లాస్ట్ డేట్ ఉంది. అప్లికేషన్ ఫీజు SC, ST, PWD, మహిళా, సిఎస్ఐఆర్ ఉద్యోగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఇతరులకు మాత్రం 500 ఫీజు ఉంది. Selection process junior stenographer post computer based టెస్ట్తో స్టెనోగ్రఫీలో ప్రావీణ్యం పరీక్షిస్తారు. మల్టీ టాస్కింగ్ పోస్టులకు రాత పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇది అఫీషియల్ వెబ్సైట్. దానికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇక్కడ ఉంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈఎస్ఐసిలో టీచింగ్ పోస్టులు, Employment State Insurance Corporation teaching faculty పోస్టులకు అప్లికేషన్ కోరుతుంది. మొత్తం 50 పోస్టులు ఉన్నాయి. ప్రొఫెసర్ 13 ఉన్నాయి, అసోసియేట్ ప్రొఫెసర్ 16, అసిస్టెంట్ ప్రొఫెసర్ 10, senior resident 11. మొత్తం 50 పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ నేషనల్ మెడికల్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం విద్యార్హతలు కలిగి ఉండాలి. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా వేసుకోవాలి. ఇంటర్వ్యూ ఆగస్టు 19 నుంచి 22 వరకు జరుగుతాయి. అప్లికేషన్ ఫీజు SC, ST, PWD, మహిళలు, సిఎస్ఐఆర్ ఉద్యోగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఇతరులకు 500 రూపాయలు ఉంటుంది. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఇక రేపటితో ముగియనున్న ఇంటర్ అడ్మిషన్ల గడువు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేటు, ఎయిడెడ్ కాలేజీలు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరడానికి అడ్మిషన్ డేట్ రేపటితో ముగుస్తుంది. మే 1 నుంచి అడ్మిషన్ షెడ్యూల్ జారీ చేసిన ఇంటర్ బోర్డు పలు దఫాలుగా గడువును పొడిగిస్తూ వచ్చింది. జూలై 31 వరకు ఉన్న గడువును కాస్త ఈ నెల 20 వరకు పొడిగించినట్టు జూలై 31న ఇంటర్ బోర్డు తెలిపింది. సో మొత్తానికైతే ఈ రోజుతో ముగుస్తుంది, రేపటితో ముగుస్తుంది. 20 తారీఖు లాస్ట్ డేట్. ఇక సర్కారు బడుల్లోనూ పూర్వ ప్రాథమిక విద్య, జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలను వినియోగించుకోవాలని ప్రభుత్వ ఆదేశం. అంగన్వాడీ కేంద్రాలకు కొత్త రూపం. రాష్ట్ర ప్రభుత్వం చిన్నారుల సంక్షేమంపై దృష్టి సారించింది. 2.5 ఏళ్లు దాటిన చిన్నారులకు ప్రభుత్వ పాఠశాలలో శిశు విద్యను ప్రారంభించడానికి కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే అంగన్వాడీ కేంద్రాలను ఎంచుకున్న పాఠశాలలోకి మార్చనున్నారు. పిల్లలు రెగ్యులర్ పాఠశాలలో చేరే నాటికి వాటిని సంసిద్ధులను చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను ప్రీ ప్రైమరీ పాఠశాలలుగా తీర్చిదిద్దేలా చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. ఇందుకోసం విద్యార్థులు లేని ప్రభుత్వ పాఠశాల భవనాలను వినియోగించుకోవాలని నిర్ణయించింది. ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడానికి రాష్ట్రంలోని 21 జిల్లాల్లో 62 జీరో ఎన్రోల్మెంట్ ప్రభుత్వ పాఠశాలను మహిళా శిశు సంక్షేమ శాఖ పరిశీలించింది. 17 జిల్లాల్లో అంగన్వాడీ కేంద్రాలను సమీపంలో ఉన్న 34 ప్రభుత్వ పాఠశాలను గుర్తించింది. ఈ పాఠశాలలో అన్ని మౌలిక సదుపాయాలు తక్షణమే పరిశీలించాలని సంబంధిత అధికారులకు శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది.
మరో హెడ్డింగ్, విద్యాశాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గడువు పొడిగింపు. ప్రాథమిక, ఉన్నత విద్యాశాఖలో 412 అవుట్సోర్సింగ్ ఉద్యోగాల గడువును రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. ఏప్రిల్ 1వ తేదీతో ఈ పోస్టుల గడువు ముగియగా ఆయా పోస్టుల్లో పనిచేస్తున్న వారి సేవలను వచ్చే ఏడాది మార్చి 31 వరకు ఉపయోగించుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ప్రాథమిక విద్యాశాఖ పరిధిలోని గ్రంథాలయాల్లో 173 లైబ్రేరియన్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, లైబ్రరీ హెల్పర్లు, రికార్డ్ అసిస్టెంట్ పోస్టులను మరో ఏడాది పాటు పొడిగించారు. ఉన్నత విద్యాశాఖ పరిధిలోని రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థల్లో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 28, గెస్ట్ ప్రాతిపదికన 211 పోస్టులను కూడా ఏడాది పాటు పొడిగించారు. నిరుద్యోగుల సమస్యలను భట్టికి వివరించాం. ఉద్యోగుల భర్తీపై డిప్యూటీ సీఎంతో అద్దంకి, చనగాని భేటీ. రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలపై, ఉద్యోగాల భర్తీపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో చర్చించినట్టు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, పీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ చెప్పారు. ఈ మేరకు సోమవారం ప్రజాభవన్లో భట్టితో భేటీ అయ్యారు. నిరుద్యోగుల సమస్యలపై డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు. వారంలోగా ప్రజాభవన్లో నిరుద్యోగులతో సమావేశం అయ్యేందుకు ఆయన అంగీకరించారు. ఉద్యోగాల భర్తీ విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉందని, ఎప్పటికప్పుడు ఖాళీలను భర్తీ చేసే ప్రక్రియను తమ ప్రభుత్వం కొనసాగిస్తుందని ఈ సందర్భంగా భట్టి అన్నారు. అదేవిధంగా కొనసాగిస్తే నిరుద్యోగులు ఉద్యమానికైతే దారి తీయరు. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Thank you.